శ్రీ గురుభ్యో నమః. చైత్ర పురాణం తొమ్మిదవ రోజు తొమ్మిదవ అధ్యాయం. ఈ అధ్యాయంలో మనకి స్నాన విధి విధానం గురించి తెలియజేస్తున్నారు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మాండవ్య మహర్షి ఇంకా ఈ విధంగా చెప్తున్నాడు. ఓ మహారాజా, నేను నువ్వు ఎక్కడ ఉంటావో చెప్పమని శ్రీ మహావిష్ణువుని అడిగాను. నా భక్తికి సంతోషించి విష్ణువే నాతో స్వయంగా ఇలా చెప్పాడు. నాహం వసామి వైకుంఠే యోగినాం హృదయే రవౌ మద్భక్తా యత్ర గాయంతే తత్ర తిష్ఠామి భోమునే తేషాం పూజాధికం గంధ పుష్పాది క్రియతై నరైః తేన ప్రీతిం పరాం ప్రాప్యన తథా మత్ప్రపూజనాత్ మత్పురాణకథాం శ్రుత్వా మద్భక్తానాం చ గాయనం నిందంతి ఏ నరా మూఢాస్తే మద్వేష్యా భవంతి. అంటే ఓ మహర్షి, నేను వైకుంఠంలోనూ ఉండను, యోగుల హృదయ పద్మాల్లోనూ ఉండను. నా భక్తులు ఎక్కడ నన్ను గూర్చి గానం చేస్తూ ఉంటారో అక్కడే నేను ఉంటాను అని తన నివాసం ఎక్కడో చెప్పాడు. నన్ను పూజించిన దానికంటే నా భక్తులను, నన్ను సంకీర్తనం చేసేవాళ్లను, నన్ను గానం చేసేవాళ్లను గంధ పుష్పాదులతో పూజించి గౌరవిస్తేనే నేను ఎక్కువ సంతృప్తిని పొందుతాను. నా కథలను విని నన్ను గురించి గానం చేసే వాళ్లను గానం విని వాళ్ళని ఎవరైతే నిందిస్తారో ఆ మానవులు మూఢులు, నా చేత ద్వేషింపబడే వాళ్ళు అవుతారు. నా భక్తులను, నన్ను గానం చేసేవాళ్లను నిందించే వాళ్ళు నన్నే ద్వేషిస్తారు, నన్ను ద్వేషించే వాళ్లే అవుతారు అని చెప్పాడు. అందువలన తాళ వేణు మృదంగాది ధ్వనులతో కూడిన నాట్యమును చేయించాలి. ఆ వాద్య ధ్వనుల సహకారంతో గానము చేయాలి, చేయించాలి. సిరీవోన్మత్త గిరిజామత్ శిఖా శాల్మలీ భవైః అర్కజైః కర్ణికారైశ్చ విష్ణుర్నాట్యస్తదాక్షతైః. అంటే విష్ణుమూర్తిని దిరిసెన, ఉమ్మెత్త, పర్వతమునందు పుట్టిన చెరుకు, బూరుగా, జిల్లేడు, కొండగోగు పూలతోనూ అక్షతలతోనూ శ్రీ మహావిష్ణువును పూజించకూడదు. జపాం కుంద శిరీషైశ్చ కథికామాలతీ భవైః కేతకీ భవ పుష్పైశ్చ నై వాచ్యః శంకరస్తథా. అంటే అలాగే మందార, మల్లె, దిరిసెన, మాలతీ మొగలి పూలతో ఎప్పుడూ శంకరుణ్ణి పూజించకూడదు. గణేశం తులసీ పత్రైర్దుర్గాం నైవతు దుర్వయ మునిపుష్పైస్తదా సూర్యం లక్ష్మీ కామోన లక్ష్మీ కామోన చార్చయేత్. అంటే అదేవిధంగా సంపదలు కావాలని కోరుకునేవాడు గణపతిని తులసితోనూ, దుర్గాదేవిని గరికతోనూ, సూర్యుణ్ణి మోదుగ పూలతోనూ ఎప్పుడూ పూజించకూడదు. వీళ్ళందరినీ మరే ఉత్తమమైన పూలతోనైనా పూజించవచ్చు. వ్రతం చేసేవాడు ఆయా ఋతువులలో వచ్చే పూలను తీసుకుని పూజించాలి. ఈ విధంగా భగవంతుణ్ణి పూజ చేసిన తర్వాత దేవదేవుణ్ణి క్షమాపణ అడగాలి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వర యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుమే అని అడగాలి. అంటే ఓ సురేశ్వర, మంత్రంలో కానీ, చేసే పూజలో కానీ, చేసే పూజా విధానంలో కానీ, భక్తిలో కానీ ఏదైనా లోపం ఉన్నప్పటికీ నన్ను నా పూజను మన్నించి పరిపూర్ణమైనదిగా ఏ లోపము లేని దానిగా చెయ్యమని ప్రార్థించాలి. ఆ తర్వాత ప్రదక్షిణం చేసి కర్రవలే నేల మీద పడి నమస్కరించాలి. అది అంటే కర్రవలే నేల మీద పడి అంటే సాష్టాంగ నమస్కారం చేయాలి. అది పురుషులు మాత్రమే సాష్టాంగ నమస్కారం. స్త్రీలు అందరికీ తెలిసిందే, పంచాంగ నమస్కారం మాత్రమే చేయాలి. ఆ తర్వాత పునఃపూజ చేసి గీత గానాదులను పూర్తి చేయాలి. ఇంకా రాత్రి పన్నెండు క్షణాల పాటు ఉండగానే జలాశయానికి వెళ్ళాలి. పవిత్రుడై నువ్వులు, దర్భలు, పూలు, గంధము మొదలైన వాటితో పాటుగా మానవులు లేదా దేవతలు తవ్విన నదికి గాని, నదీ సంగమ స్థానాలకు గాని వెళ్ళాలి. వాటిలో స్నానం చేయాలి. జలాశయంలో చేస్తే పది రెట్లు, తీర్థాల్లోనూ సంగమ స్థలాల్లోనూ స్నానం చేస్తే ఇరవై రెట్ల ఫలితము లభిస్తుంది. పృథివ్యాం సర్వదేశేషు నానాక్షేత్రాణి భోనుప రామతీర్థాభిషిక్తైతే శ్రీరాఘవ కృతాని యత్ర యత్ర వరం తీర్థం రామతీర్థం మహాశుభం తత్ర తత్ర మధుస్నానం కర్తవ్యం సర్వదా నరైః అన్యతీర్థే మధుస్నానాత్యత్ఫలం ప్రాప్యతే నరైః తత్ఫలం కోటిగుణితం రామతీర్థే మధౌ స్మృతం. అంటే ఓ రాజా, ఈ భూమి మీద అంతటా అనేక క్షేత్రాలున్నాయి. కానీ రామతీర్థంలో అభిషేకం చేస్తే శ్రీరామునికి చేసినట్లే. ఎక్కడెక్కడ శ్రేష్టమైన తీర్థాలున్నాయో అక్కడక్కడ ఎల్లప్పుడూ మానవులు మధుస్నానం తప్పక చేయాలి. రామతీర్థంలో మధుస్నానం మరింత గొప్ప శుభాన్ని ప్రసాదిస్తుంది. ఇతర తీర్థాల్లో చేసిన మధుస్నానం కంటే రామతీర్థంలో చేసే మధుస్నానం వలన కోటి రెట్లు ఎక్కువ ఫలితాన్ని పొందగలుగుతారు మానవులు.
ఈ విధంగా తీర్థస్నానం చేసిన తర్వాత విష్ణుమూర్తిని తలుచుకొని చేయబోయే యజ్ఞానికి సంబంధించిన సంకల్పం చేయాలి. తీర్థములకు దేవతలకు వరుసగా అర్ఘ్యములను ఇవ్వాలి. నమః కమల నాభాయ నమస్తే జలసాయినే నమస్తేస్తు హృషీకేశ గృహాణార్ఘ్యం నమోస్తుతే. అంటే నాభియందు పద్మము గలవానికి నమస్కారము, నీటి యందు పడుకునే నీకు నమస్కారము, ఇంద్రియములకు అధిపతివైన ఓ విష్ణు నీకు నమస్కారం, నేను నీకు ఇస్తున్న ఈ అర్ఘ్యమును స్వీకరించు అని. జానకీకాంత హే రామ చైత్రే మీనగతే రవౌ ప్రాతస్నానం కరిష్యామి నిర్విఘ్నం కురు రాఘవ. అంటే జానకీపతి ఓ శ్రీరామ, సూర్యుడు మీనరాశిలో ఉండగా వచ్చే చైత్రమాసంలో ప్రాతకాలంలో స్నానం చేయాలనుకుంటున్నాను. కనుక ఓ రఘువంశ సంజాతుడా, నేను చేసే ప్రాతకాల స్నానానికి ఎటువంటి విఘ్నము అంటే ఎటువంటి ఆటంకము కలగకుండా రాకుండా చెయ్యవయ్యా అని. చైత్రేద్య మీనగే భానౌ ప్రాతః స్నానపరాయణః అర్ఘ్యం తేహం ప్రదాస్యామి గృహాణ రఘునాయక. అంటే ఓ రఘునాయక, చైత్రంలో సూర్యుడు మీనరాశిలో ఉండగా స్నాన పరాయుడనైన నేను నీకు అర్ఘ్యమును ఇస్తున్నాను, స్వీకరించవయ్యా అని. గంగాద్యాహ సరితః సర్వాస్తీర్థాన్ని జలదానదః నదాహ ప్రతిగృహ్య మయా దత్తమర్ఘ్యం సమ్యక్ ప్రసీద చహ. అంటే పవిత్రమైన నీటిని ప్రసాదించే గంగ మొదలైన నదుల నుండి సమస్త తీర్థముల నుండి నీటిని తీసుకొచ్చి నాచే ఇవ్వబడుతున్న ఈ అర్ఘ్యమును స్వీకరించి నన్ను చక్కగా అనుగ్రహించవయ్యా అని. బ్రహ్మాద్యా దేవతాః సర్వా ఋషయో ఏ చ వైష్ణవాః తే గృహ్ణాంతు మయా దత్తమర్ఘ్యం సమ్యక్ ప్రసీదద. అంటే అటు తర్వాత బ్రహ్మాది సమస్త దేవతలు, సమస్త ఋషిగణము, విష్ణు భక్తులు అందరూ కూడా మీకు నాచే ఇవ్వబడుతున్న ఈ అర్ఘ్యమును స్వీకరించి చక్కగా నన్ను అనుగ్రహించండి. వృషభ పాపినాం శాస్తా త్వం యమః సమదర్శన గృహాణమర్ఘ్యం మయా దత్తం యథోక్త ఫలదో భవ. అంటే గోవు వెంటే వృషభం, జీవుల వెంట వెళ్ళేవాడా అంటే గోవు వెంట వెళ్ళే వృషభం అంటే ఎద్దులాగా జీవుల వెంట వెళ్ళేవాడా, పాపకార్యములు చేసే వాళ్ళని శాసించేవాడా, అందరి పట్ల సమానమైన భావన కలవాడా, యముడివి అయిన నువ్వు నాచే ఇవ్వబడుతున్న అర్ఘ్యమును స్వీకరించి నీకు అర్ఘ్యం ఇవ్వడం వలన వచ్చే ఫలితాన్ని నాకు ఇయ్యవయ్యా అని.
అయోధ్యే సరయూ శ్రేష్ఠే రామతీర్థే మహత్తమే గృహ్ణంత్యర్ఘం మయా దత్తం యాయం సమ్యక్ ప్రసీదద. అంటే అయోధ్యానగరమందున్న శ్రేష్టమైన సరయూ నదిలోని మహత్తమమైన రామతీర్థంలో నాచే ఇవ్వబడుతున్న అర్ఘ్యాన్ని మీరంతా స్వీకరించి నన్ను చక్కగా అనుగ్రహించండి అంటూ అందరికీ అర్ఘ్యమిచ్చిన తర్వాత స్నానం చేయాలి. అన్యతీర్థేషు సర్వత్ర స్మృత్వా తాం సరయూ నదీం అయోధ్యారామతీర్థంచ చైత్రస్నానం చరేత్తతః. అంటే ఇతర తీర్థములలో స్నానం చేస్తున్న వారైనా సరే వారందరూ ఆయా ప్రాంతాలలోని అయోధ్య పట్టణాన్ని, అక్కడున్న సరయూ నదిని, అందులోని రామతీర్థాన్ని తలుచుకుని ఆ తర్వాత ఆయా తీర్థాలలో స్నానం చేయాలి. రామతీర్థం నైవ ఎత్ర ఎత్ర అయోధ్యాపురీనచ ఎత్ర సా సరయుర్నాస్తి తత్ర స్మృత్వావగాహేత్. అంటే ఎక్కడెక్కడ రామతీర్థం, సరయూ నది, అయోధ్య నగరం ఉండవో అక్కడక్కడ వాటిని తలుచుకుని స్నానం చేయాలి, నీటిలో మునగాలి. తీర్థం కృత్వా రామమూర్తే తీర్థమజ్జేత్ తక్షిపేత్ స్మృత్వా త్రయం పూర్వముక్తం పశ్చాత్ స్నానం సమాచరేత్. అంటే రామతీర్థాన్ని తలుచుకుంటూ ఉన్న చోటే తీర్థాన్ని తయారు చేసుకుని అక్కడే అయోధ్య నగరాన్ని, సరయూ నదిని, రామతీర్థాన్ని తలుచుకుంటూ అర్ఘ్యమిచ్చిన తరువాత వారు ఉన్న తీర్థంలోనే స్నానం చేయాలి అని అర్థం. వ్రతం చేసేవాడు ఈ విధంగా తీర్థంలోని నీటిలోనే మునిగి ఉండి సమస్తమైన జలతర్పణలను ఇవ్వాలి. తరువాత పరిశుభ్రమైన తెల్లని వస్త్రాన్ని ధరించి పవిత్రమైన ఆసనముపై కూర్చోవాలి అని మాండవ్య మహర్షి తెలియచెప్తున్నాడు. ఇది భవిష్యోత్తర పురాణాంతర్గతమైనటువంటి చైత్ర పురాణంలోని తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.